అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఎల్లనూరు మండలం ఎల్లనూరు మండలంలో నేర్జంపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు శ్రీ నేర్జంపల్లికి రాగానే అక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు నేర్జంపల్లి గ్రామ ప్రజలు ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీకి ఘన స్వాగతం పలికారు బండారు శ్రీ నేర్జంపల్లి గ్రామంలోని సమస్యలు తెలుసుకోవాలని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చానని తెలియజేశారు మీ ఊరిలో ఏవేవి సమస్యలు చెప్పాలని నేర్జంపల్లి ప్రెసిడెంట్ ని అడిగారు మాజీ ప్రెసిడెంట్ గోపాల్ మా ఊరిలో కరెంటు ప్రాబ్లం ఎస్సీ కాలనీలో వాటర్ ప్రాబ్లం మా ఊరికి రోడ్డు ప్రాబ్లం ఉన్నాయని ఇవన్నీ కల్పించాలని ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీకి తెలియజేశారు நான் செல்லு ரொம்ப பக்கம் வெட்டினார் ப்ளீஸ் வமைட்ட reflex 접종 Abby Ô mọi người ơi mọi người ơi mọi người ơi mọi người ơi mọi người ప్రధానమైన సమస్య అంత మేడం రాష్ట్ర వరకు ఇప్పుడు ఎస్సీ కాలంలో బాగా ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా ధ్యానం దయచేసి ఆగండి ఒక్కొక్కరిగా మాట్లాడాలి ఇవ్వండి కార్యక్రమం ముందుకు మాట్లాడితే వినిపియదు మీ గత రెండు సంవత్సరాల నుంచి కూడా మిమ్మల్ని కూడా మీ చెక్ తీసేసి ఇబ్బంది పడి చాలా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం మీకు సహకరిస్తా ఉంది గ్రామ అభివృద్ధిని సహకరిస్తా ఉంది గ్రామ రాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము రాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము సర్పంచ్ గారు కూడా మనకి కూటమి ప్రభుత్వం సీసీ రోడ్ల సమస్య అయిపోయింది దత్తకు తీసుకొని నేర్జాంపల్లి బాగా అభివృద్ధి చేస్తామని ఇంతవరకు ఏం చేయలేదు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము అన్ని నెరవేరుస్తామని చెప్తున్నాం ముందుగా నేర్జాంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు వంద రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మంచి ప్రభుత్వం అన్న పేరుతో ఇవాళ ప్రజల నుంచి వచ్చిన మాట ప్రకారం ఇవాళ ఈ ప్రచారంలో మనం ఈ క్యాంపెయినింగ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఊర్లో కూడా చేస్తా ఉన్నాము తెలుసుకొని పరిష్కరిస్తానని మీకు మాట ఇవ్వడం జరిగింది అవునా కాదా మాట ఇచ్చిన ప్రకారంగా కూటమి అభ్యర్థిగా ఉండి ఎమ్మెల్యేగా అయ్యి ఇవాళ మీ ముందు వంద రోజుల తర్వాత ఈ కార్యక్రమాన్ని మీ అందరితో జరుపుకోవడానికి మీ సమస్యలు తెలుసుకోవడానికి అదే విధంగా ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం మన ఊరికి ఏం చేసింది అనే దాన్ని కూడా మీతో చెప్పుకోవడానికి రావడం జరిగింది ముందుగా ఒకటి చెప్పాలి రోడ్లు లేని పరిస్థితిని చూశారు కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రోడ్లు వస్తాయి అనే ఒక నమ్మకంతో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు వచ్చిన వెంటనే మాట తప్పకుండా ఈ రోజు నియజాంపల్లికి సిసి రోడ్లను మంజూరు చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము రోడ్లను కూడా ఆ రోడ్లను కూడా మేమంతా కూడా అంచనా వేస్తా ఉన్నాము ఖచ్చితంగా ప్రతి రోడ్లను కూడా వేసి మీ ఇంటి ముందు కూడా రోడ్లు వేసే బాధ్యత తీసుకుంటామన్న మాటని వాళ్ళని నిరూపిస్తూ నేర్జాంపల్లి గ్రామానికి ప్రస్తుతానికి ఐదు లక్షల సీసీ రోడ్లను శాంక్షన్ చేసుకోవడం జరిగింది అది మీ అందరితో కూడా తెలియపరుస్తా ఉన్నాము అదే విధంగా గ్రామస్తులు ఇక్కడ కరెంటు సమస్య గన్నిగా ఉందని చెప్పడం జరిగింది కరెంట్ ఇది సంవత్సరాలు సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితి ఇక్కడి ప్రాంతం అయితే కూడా ఒక భయం పాత్రలకు గురయ్యే పరిస్థితి మీరు చూసుకుంటే గతంలో ఒక చీకటి ప్రపంచం అప్పులు చేసి మరి పిల్లల్ని చదివిస్తా ఉంటే ఉద్యోగాలు లేని పరిస్థితిని చూసారు కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారంగా ఏవైతే మెగా డిఎస్సి అని ఉందో ఆ డిఎస్సి పైన సంతకం పెట్టి పదహారు వేల ఉద్యోగాలను ఇవాళ భర్తీ చేయడం జరిగింది తాతలకు ఒక పెద్ద కొడుకుగా చెప్పిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చి మళ్ళీ ఎన్నికల సమయంలో ఆ మూడు నెలలు మీరు ఇబ్బంది పడ్డారని మూడు నెలల బకాయిలు కూడా మీకు మొదట నెల ఏడు వేల రూపాయలతో మీ అందరికి కూడా సాయం అందింది మీ అందరు కూడా గుర్తు చేసుకోవాలి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి నెల మన గ్రామంలో గ్రామ సభలు జరుగుతాయమ్మా ప్రతి నెలలో కూడా మీరు ఈ నెలలో చెప్పిన సమస్యలన్నీ